Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక open plot అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి చేపల కుండీల సెంటర్ అండి. గంగూరు చేపల కుండీల సెంటర్ అన్నమాట. మనకి open plot అయితే మనకి బ్లూమింగ్ డాల్ అండి, ఇంటర్నేషనల్ స్కూల్ దాని ఆపోజిట్ అన్నమాట. బందర్ రోడ్డుకి వచ్చేసి జస్ట్ 400mtrs అండి. మనకి ఈ ప్లాట్కి అయితే మాత్రం ఎల్ఆర్ఎస్ కూడా పే చేస్తుందండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడిప్పుడే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయండి, మీరైతే చూడొచ్చు. టోటల్ ల్యాండ్ అయితే 253 గజాలండి. 38 ఇంటూ 60 కొలత అనమాట. మనకి రోడ్డు అయితే 33 ఫీట్ రోడ్డు అండి. గజం వచ్చేసి 35,000గా చెప్తున్నారు. మనం చూస్తుంది ఇంటర్నేషనల్ స్కూల్ బ్లూమింగ్ డాల్ అండి, దాని ఆపోజిట్ రోడ్డు అనమాట. మంచి ఫేమస్ అనమాట ఈ స్కూలు. బందర్ రోడ్డుకి వచ్చేసి 400mtrs అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, 35,000 అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తుంది బందర్ రోడ్డు అండి. ఇక్కడ నుంచి 400mtrs అనమాట.